అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆత్మహత్యల నివారణ దినోత్సవం అట. అంటే ఆత్మహత్యల నివారణ దినోత్సవం కూడా ఒక దినోత్సవం ఉంది. ప్రేమికుల దినోత్సవం, అలాగే తల్లిదండ్రుల దినోత్సవం, ఇలాగా ప్రతి దానికి కూడా ఒక దినోత్సవం. ఇప్పుడు వరల్డ్ కోకోనట్ డే అని ఉంది. అంటే ప్రతి విషయానికి ఓ దినోత్సవం లాగా ఇవాళ ఆత్మహత్యల నివారణ దినోత్సవం అంటున్నారు. అంటే ఆత్మహత్య ఎందుకు చేసుకుంటున్నారు? అంటే ప్రతి కష్టానికి ఆత్మహత్య చేసుకోవాలా? ఎవరో మోసం చేశారని, బంధువులు చుట్టాలు మోసం చేశారని, కుటుంబీకులు మోసం చేశారని, వ్యాపారంలో నష్టపోయావని, అలాగే పరీక్షలో ఫెయిల్ అయ్యావని. పరీక్షలో ఫెయిల్ అవ్వడం అంటే ఏంటి? పరీక్షలో పాస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు, అంత మాత్రానికే ఆత్మహత్య చేసుకుంటారా? ఈ మధ్య 10th class కుర్రోడు ఒకడు పేపర్ చూశాడు. పేపర్లో తన తాలూకా నెంబర్ లేదు. లేకపోయేసరికి వెంటనే ఆత్మహత్య చేసుకున్నాడు. అది తప్పు పడిందని మళ్ళీ మరుసటి రోజు పేపర్లో ఆ అబ్బాయి ఫస్ట్ క్లాసులో పాస్ అయినట్టు వచ్చింది. చూసారా? ఒకసారి ప్రాణం కోల్పోతే మళ్ళీ తిరిగి వస్తుందో చెప్పండి? ఆ తల్లిదండ్రులకి ఎంత శోకం, ఎంత బాధ. అంటే ప్రతి సమస్యకి పరిష్కారం ఆలోచించాలి కానీ ఆత్మహత్య పరిష్కారం అనుకుంటే ఎలాగా? వ్యాపారంలో నష్టపోవచ్చు, లేదంటే నువ్వు సంపాదించినటువంటి ఆస్తుల్ని ఎవరో అన్యాయంగా ఆక్రమించవచ్చు, వెన్నుపోటు పొడవచ్చు. నీ దగ్గర పనిచేసిన వాడే ఒకప్పటికి గొప్పవాడైపోవచ్చు, ఆస్తిపరుడైపోవచ్చు. మళ్ళీ నువ్వు వాడి దగ్గర పనిచేసే రోజు రావచ్చు. కానీ జీవితం అనేది పుట్టినవాడు గిట్టక తప్పదు. పుట్టిన ప్రతి మనిషి కూడా ఒక జీవితం అనేది ఒక వరం. ఆఖరి వరకు కష్టమైన, సుఖమైన, మంచైనా, చెడ్డైనా, దుఃఖమైన, శాంతమైన అన్నిటికి కూడా మనం సమానంగా భావించి ప్రయాణం చేయాలి.
ఒక సినిమాలో ఒక పాట ఉంది, గోరంత దీపం కొండంత వెలుగు, చిగురంత ఆశ జగమంత వెలుగు, కరిమబ్బులు కమ్మే వేళ మెరుపు తీగే వెలుగు. అంటే మబ్బులు చీకట్లో ప్రయాణం చేస్తున్నాం, మబ్బులు కమ్మాయి, ఏమీ దారి కనిపించదు. ఇప్పుడంటే బళ్ళు మీద వెళ్తున్నారు, అందరికీ వాహనాలు వచ్చేసాయి. కానీ అప్పుడు ఇవి లేవు కదా. ఎవరైనా ఒక బయటికి వెళ్ళారంటే, లేదంటే ఒక పొలంలోకి వెళ్ళొచ్చు, లేదంటే మార్కెట్లోకి వెళ్ళొచ్చు, తిరిగి వచ్చేటప్పటికి ఆ మబ్బులు కమ్మేసాయి, ఒక మెరుపు తీగ నీకు దారి చూపించింది. కారు చీకటి ముసిరే వేళ, కారు చీకటి ముసిరే వేళ వేగు చుక్కే వెలుగు. అంటే ఆ కారు చీకటి ముసిరినప్పుడు ఆ ఒక్క వేగు చుక్క వెలుగులో ఆ ప్రయాణం చేసినటువంటి ఎంతోమంది అనుభవజ్ఞులు ఉన్నారు. అదేవిధంగా కడలి నడుమ పడవ మునిగితే కడదాకా ఈదాలి, ఏ తోడు లేని నాడు నీ నీడే నీకు తోడు, జగమంతా దగా చేసిన చిగురంతా ఆశను చూడు, చిగురంత ఆశ జగమంత వెలుగు. చూసారా, కడలి నడుమ పడవ మునిగితే కడదాకా ఎదాలనంటే నువ్వు ఈత కొట్టి ప్రయత్నం చేస్తుంటే ఎక్కడో నీకు ఒక దొంగ దొరకవచ్చు. ఆ దొంగ సాయంతో నువ్వు బ్రతకొచ్చు. అంతలోకి ఆ దారిని ఇంకొక పడవ ప్రయాణం ఎవరు వెళ్ళొచ్చు, నిన్ను రక్షించవచ్చు. అంటే ఈత కొట్టడం అనేది ఆ ప్రయత్నం చేయాలి. అలాగే జగమంతా దగా చేసిన చిగురంతా ఆశను చూడన్నాడు. లోకమంతా దగా చేసిన, మోసం చేసిన, కుటుంబీకులు మోసం చేసిన, అన్నదమ్ములు మోసం చేసిన, బంధువులు మోసం చేసిన, మిత్రులు మోసం చేసిన, నీ తాలూకా నీ దగ్గర పనిచేసిన సిబ్బంది మోసం చేసిన, నీ యజమాని మోసం చేసిన కృంగిపోకూడదు. చిగురంతా ఆశ జగమంత వెలుగు. ఎప్పుడో ఒకనాడు నీకు ఖచ్చితంగా నీకు ఒక దారంటూ దొరుకుతుందన్నమాట. అలాగే నీళ్లు లేని ఎడారిలో కన్నీళ్ళైన తాగి బతకాలి. నీళ్లు లేని ఎడారిలో కన్నీళ్ళు వస్తాయి, కన్నీళ్ళైనా త్రాగి బ్రతకాలన్నాడు. అంటే జీవితం తాలూకా పాఠాలు ఎన్నో ఉన్నాయి ఇలాంటి పాటలు. అంచేత ప్రతి మనిషి కూడా ఎంత కోటీశ్వరుడైనా వందల కోట్లు ఉన్నవాడికి కష్టాలు ఉంటాయి, తినడానే తిండి లేని వాడికి కష్టాలు ఉంటాయి.
అన్నీ సమానంగా భావించాలి తప్పించి కృంగిపోకూడదు. చాలామంది ఆత్మహత్య చేసుకుంటున్నారు. తల్లిదండ్రులు తిట్టారని ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారు. భర్త కొట్టాడని భార్య ఆత్మహత్య చేసుకున్న వాళ్ళు ఉన్నారు. పిల్లలతో ఆత్మహత్య చేసుకుంటారు. ఎంత పాపం అది. అలాగే భార్య నుంచి కొంచెం ఇబ్బందులు అవుతున్నాయని, హెరాస్మెంట్ జరుగుతుందని కూడా కొంతమంది భర్తలు కూడా ఆత్మహత్య చేసుకుంటున్నారు. కానీ రోజులు ఎలా మారిపోయి దేనికి ఓర్పు లేదా, సహనం ఉండదా? ఇలాగైతే ఏ జీవితం కూడా కరెక్ట్ కాదు, ఏ జీవితం బ్రతకలేరే. సమాజం ఎటుపోతుంది, అన్యాయాలు ఎక్కువ అవుతున్నాయి. కానీ నిన్ను అన్యాయం చేసిన వాడిని కూడా ఇంకొకడు కూడా వాడిని అన్యాయం చేసే పరిస్థితి. నిన్ను మోసం చేసిన వాడు వాడు ఉంటే వాడిని మోసం చేసిన వాడు ఇంకోడు ఉంటాడు. అలువుడిని బలువుడు కొడితే బలువుడిని బ్రహ్మదేవుడు కొడతాడట. అంచేత సహనమే మనకి జీవితం. ఇప్పుడు నేనున్నాను, 20 సంవత్సరాల వయసులో ఒక పరిశ్రమ పెట్టాను. అంచెలంచెలుగా ఎదిగి ఇప్పుడు నేటికి 40 సంవత్సరాలు. 40 సంవత్సరాల నుంచి ఆ పరిశ్రమలో ఎంతో ఎత్తుకు ఎదిగాం. మళ్ళీ వైకుంఠపాళిలాగా నిచ్చెన ఎక్కడం జరిగింది, మళ్ళీ పాములు మింగడం కూడా జరిగింది. మళ్ళీ నిచ్చెన ఎక్కుతూనే ఉన్నాం, మళ్ళీ పాములు మింగుతూనే ఉన్నాయి. ఎన్నో కోట్లు సంపాదించి ఎన్నో కోట్లు పోగొట్టుకోవడం కూడా జరిగిపోయింది. అంచేత ప్రతి దానికి పరిష్కారం ఆలోచించుకోవాలి. నీ ప్రయాణంలో నువ్వు చేసిన కృషికి నీకు సన్మానాలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి. అవన్నీ అనుభవించాను. కానీ జీవిత సత్యం ఏంటంటే ఆఖరికి ఏది శాశ్వతం కాదు. ఎవరు ఎంత సంపాదించినా సరే అక్కడికి వెళ్ళక తప్పదు. ఇది తెలుసుకోవాలి. ఇవాళ ఒకడిని మోసం చేశాము, ఇవాళ నేనేదో ఒక 10 కోట్లు, 5 కోట్లు, 2 కోట్లు, 3 కోట్లు వాడి నుంచి, ఆ కుటుంబం నుంచి మోసం చేసి మేము కొట్టేశాం కదా అని అంటే అది నీకు శాశ్వతం కాదు. నువ్వు కూడా ఇంకో రకంగా మోసపోతావు. ఏనాడైనా ఆ కర్మ ఫలితం, ఆ కర్మ సిద్ధాంతం తాలూకా ఫలితం అనుభవించక తప్పదు.
అంచేత జీవితం అన్నది ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో గమ్యం చేరే వరకు అనేక రకాల ఆటుపోట్లు ఉంటుంటాయి కాబట్టి ఆ జీవన ప్రయాణం సాగించాలి. ఆత్మహత్య అనేది పరిష్కారం కాదు, పిరికివారే ఆత్మహత్య చేసుకుంటారు. అంటే ప్రత్యేకించి ఆత్మహత్యల నివారణ దినోత్సవం సందర్భంగా ప్రతి యువతకి, ప్రతి మానవుడికి నా యొక్క విన్నపం ఏంటంటే, జీవితం అనేది భగవంతుడిచ్చినటువంటి వరం. అటువంటి జీవితాన్ని సంపూర్ణంగా అనుభవించండి. సుఖమైన దుఃఖమైన ఒకేలా తీసుకోవాలి. కష్టాలకి కుంగిపోకూడదు, సుఖానికి పొంగిపోకూడదు. ఎప్పుడూ స్థితప్రజ్ఞుడిగా ఉండాలి. అలాంటి వాళ్ళు మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. గరికపాటి నరసింహారావు అనుకోండి, ఆయన చెప్తారు ప్రవచనాలు. అలాగే చాగంటి కోటేశ్వర గారు చెప్తారు. ఎన్నో కష్టాలు ఓర్చుకొని ఒక పవన్ కళ్యాణ్ గారు ఆ పార్టీ పెట్టిన తర్వాత ఎన్ని అవమానాలు, ఎన్ని కష్టాలు భరించారు. ఆయన్ని చూసి కూడా మనం పాఠం నేర్చుకోవాలి. జీవితమే ఒక పరిశ్రమ. అది వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ, పరిశ్రమ కానీ, ఇంకేదైనా కానీ ప్రతి మనిషి కూడా కష్టపడి పరిశ్రమిస్తేనే ఆ జీవితం అనేది జరుగుతుంది. ఈ ప్రయత్నంలో ఎన్నో రకాల ఆటుపోట్లు, లోతు పల్లాలు, ఎత్తు పల్లాలు అన్నీ ఉంటాయి. నేను పట్టే పరిశ్రమ తర్వాత నన్ను చూసి ఎంతోమంది ఒక 60-70 మంది పరిశ్రమలు పెట్టుకున్నారు. నా సహకారం కొంతమందికి ఉంది. వాళ్ళు చాలా ఎత్తుకెదిగారు, కొంతమంది మామూలుగా ఉన్నారు. మన ప్రయత్నం మనం చేసుకుపోవాలి. ఎటువంటి కష్టానికి కృంగిపోకూడదు. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. కాబట్టి ఈనాటి యువత కానీ అలాగే ప్రతి మనిషి కూడా ఆలోచించి క్షణికావేశానికి లోను కాకండి. సర్వే జన సుఖినో భవంతు. నమస్కారం.